వివాహేతర సంబంధాలు, అక్రమ వ్యవహారాలు, తెరచాటు భాగోతాలు, ఈ పేర్లు వింటూనే భయమేస్తోంది. కొంతమంది పరాయి వాళ్ళ మోజులో పడి కడుపున పుట్టిన వాళ్ళని అలాగే కట్టుకున్న వాళ్ళని కూడా వదిలించుకోవడానికి ఏ మాత్రం వెనకాడట్లేదు. క్షణిక సుఖం కోసం క్రిమినల్స్గా మారిపోతున్నారు. ప్రస్తుతం నాతో పాటు లైఫ్ కోచ్ రజనీరమ్మ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ ఇల్లిసిట్ అఫైర్స్కి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప గారు.
రోజుకొక ఇన్సిడెంట్, అసలు వివాహేతర సంబంధాలకి సంబంధించి అనేక ఇన్సిడెంట్స్ బయటికి వస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఒక ఆమె అయితే చూసారు కదా, తాజాగా చిన్న బాబుని మేడ మీద నుంచి నెట్టేసింది.
అవును.
ఏంటి అంటే ప్రియుడు వాళ్ళిద్దరికి అడ్డం వస్తున్నాడని నెట్టే అని చెప్పాడు, నెట్టేసింది.
హ్మ్. హ్మ్.
ఎంత బాధగా ఉందండి వింటుంటే.
చ
నవమాసాలు మోసిన తల్లి అంత ఈజీగా ఇలాంటి నిర్ణయాలు ఎలా తీసుకోగలుగుతోంది?
అది కామంతో కళ్ళు మూసుకుపోవడం అని అంటారు. ఇప్పుడు భర్త మంచి యంగ్, మంచి జాబు, ఇద్దరు పిల్లలు, మంచి సంసారం అయినప్పుడు ఎవరితోనో ఎందుకు కాంటాక్ట్ పెట్టుకోవాలంటే ఇందులో కేటగిరీస్ ఉన్నాయి. ఒకళ్ళు భర్త నుంచి ప్రేమ దొరకకపోయినా, ఇద్దరు టైం స్పెండ్ చేయలేకపోయినా, అతను నిర్లక్ష్యం చేసినా అని అంటారు. ఇంకొక యాంగిల్ చూస్తే వాళ్ళకి ఆ నేచరే కొంచెం ఆ టైప్‌గా ఉంటుంది. వాళ్ళకి ఎక్కువగా కోరికలు ఉండడము, ఇంకా హ్మ్, ఒక భర్త కాకుండా వేరే వాళ్ళతో కూడా అఫైర్స్ కావాలి అని కోరుకోవడం లాంటి మనస్తత్వం కలిగిన స్త్రీలు కూడా ఉంటారు. మేబీ ఈవిడ అందులోకి రావచ్చు. నేను వినటం ఏంటంటే అతను మంచి జాబ్ చేస్తాడు, ఆహ్, క్రైమ్ డిపార్ట్మెంట్‌లో చేస్తున్నారు వర్క్ గవర్నమెంట్. మరి అలా ఇద్దరు పిల్లలు, మంచి సంసారం, ఎంత బాగుందో అసలు. ఆ అమ్మాయి అలాంటి అలవాట్లు పెట్టుకోవడానికి కూడా అసలు స్కోప్ లేని లైఫ్ అది. చాలా ఆ పిల్లలంటే కూడా ఈ అమ్మాయికి కూడా ప్రాణం, ఆ హస్బెండ్‌కి కూడా ప్రాణం. అతను క్రైమ్‌లో ఉంటాడు కాబట్టి కొన్ని రోజులు అప్పుడప్పుడు క్యాంపులు, చిన్న చిన్న క్యాంపులు వెళ్ళడం, నాలుగు రోజులు, వారం రోజులు బయట ఉండటం అనేది సహజం. మరి ఇన్వెస్టిగేషన్‌లో వెళ్ళాలి కదా! ఆహ్, సో ఆ టైంలో ఈవిడ ఏం చేసిందంటే వేరే వాళ్ళకి అలవాటు పడింది. అలవాటు పడి, పడి, పడి ఎవరికీ తెలియకుండా గడిపింది అట్లా సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు. తర్వాత ఏమైంది, ఎవరితో అయితే ఈ అమ్మాయి ఎఫ్ఐఆర్ పెట్టుకుందో అతను కూడా ఏదో గవర్నమెంట్ జాబ్ అనుకుంటా, లే ఏదో నాకు తెలీదు. ట్రాన్స్ఫర్, ట్రాన్స్ఫర్ అయ్యి వేరే దగ్గరికి వెళ్ళి ఒక వన్ మంత్ రాకపోవడం వల్ల నాకు బోరు కొడుతుంది, బోరు కొడుతుంది అని అన్నప్పుడు భర్త ఏం చేశాడు, బిజినెస్ పెట్టుకో ఏదన్నా అని చెప్పి కింద వాళ్ళ ఇంటి కింద ఉన్న ఒక షట్టర్ ఒకటి రెడీ చేసి ఆమెకి ఏదో చిన్న బిజినెస్ పెట్టించినప్పుడు ఆహ్, బాగానే ఉంది కొద్ది రోజులు. మళ్ళీ అతను తిరిగి వచ్చాడంట. తిరిగి వచ్చినప్పుడు ఆ పక్కనే ఆ రెంట్కి దిగారో ఏదో, దిగినప్పుడు ఈవిడ ఇంట్లో అందరూ ఉండంగానే ఎవరికి తెలియకుండా అతనితో మళ్ళీ నడుపుతుంది. ఇలా నడుపుతూ నడుపుతూ ఉండగా ఒకరోజు హస్బెండ్ సెలవు తీసుకుని ఒక వారం రోజులు ఇక్కడే ఉండి ఏదో ఫంక్షన్ పెట్టుకున్నారు. ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు ఆ ఫంక్షన్లో కూడా అతను పిలవటము, ఇన్ని వారం రోజులు సెలవు పెట్టుకున్న హస్బెండ్ ఉన్నాడు కదా, నిన్ను చూడలేదు, నువ్వు రా అని చెప్పి డాబా మీదకి పిలవడము, ఈమె వెళ్ళడము, అక్కడ ఇద్దరు కమిట్ అవ్వడము. అది పక్కనే చిన్నపిల్లడు అమ్మ వెళ్తుంది కదా అని తను వెళ్ళినట్టున్నాడు, వీళ్ళు చీకట్లో చూడలేదు. చూడకపోయేటప్పటికి మధ్యలో పిల్లాడు పిలవటమో అటు ఇటు కదలటమో ఏదో చేస్తారు పిల్లలు. అది అప్పుడు చూసినప్పుడు కొంచెం భయపడుతుంది కదా, ఈ బాబు త్రీ ఇయర్స్ బాబు ఏమన్నా చెప్తాడేమో అని భయంతో ఉన్నప్పుడు ఆ ప్రియుడే ఏం చేశాడు, ఈ అబ్బాయిని కిందకు నెట్టేసేయి, మనకు అడ్డం లేకుండా ఉంటుంది. అది చెప్తే మాత్రం ఒక ప్రాణాన్ని ఎలా అలా చేసింది. ఇంకా ఆ బాబు అంటే ఆమెకి పంచ ప్రాణాలట. అంటే నీకు అంత ప్రేమ కూడా అతని ముందు నీకు కనపడలేదా? నీకు కోరిక ముందు, ప్రియుడి ముందు ఏ పొరలు కమ్మే.
పొరలు కమ్మాయి అంటారు చూసారా?
ఏమని చెప్పాలి ఇలాంటి వాళ్ళని? నీచులు అనాలా, నికృష్టులు అనాలా, కామ పిశాచి అనాలా, మోసగత్తి అనాలా, ద్రోహి అనాలా, ఏమనాలి? భార్య అన్న పదానికి ఏమన్నా అర్థం ఉందా చెప్పండి? చిన్న పసిప్రాణం, అవతల వాడు ఏమీ కనలేదు, వాడేం తండ్రి కాదు. వాడు అంటాడు నువ్వెలా తోసేస్తావు అనగానే తోసేసింది కిందకి. ఫస్ట్ ఫ్లోర్ అయినప్పటికీ కూడా మూడేళ్ల బాబు పక్కన ఇట్లా తోస్తేనే కింద పడతాడే, అట్లాంటిది పైనుంచి తోసేస్తే ఇంకా బ్రతుకుతాడా? హాస్పిటల్ అడ్మిట్ చేస్తే వెన్ చనిపోయాడు. ఏంటి భర్తకేమో అదో బట్టలు తీసుకురావడానికి వెళ్తే నా వెనకాలే వచ్చాడు, నేను పడిపోయాడు చూసుకోలేదని చెప్పారు. ఎవరైనా నిజమనే అనుకుంటారు కదా, కానీ భర్తకైతే ఎక్కడో కొంచెం ఇదేంటి ఇలా జరిగింది అని అనుకున్నాడు. వాళ్ళ అత్తగారు కూడా నాకైతే అనుమానంగా ఉంది అని అన్నదట. ఆడవాళ్ళు ఇలాంటి విషయాలు కొంచెం బాగా కనిపెడతారండి, మగవాళ్ళు అంత తొందరగా కనిపెట్టలేరు. భార్య చేసేది మంచా చెడ్డ, నటన మోసమా అనేది మగవాళ్ళు తొందరగా తెలుసుకోలేరు, చాలా టైం పడుతుంది వీళ్ళకి. కానీ ఆడవాళ్ళని ఆడవాళ్ళు నిమిషంలో గ్రహిస్తారు, ఒక్క నిమిషం చాలు. ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, మాట తీరు కానీ, ఏదైనా బిహేవియర్ అన్నీ తెలిసిపోతాయి. సో మగవాళ్ళ ముందు కొంతమంది నటిస్తారు, ఆ నటన నిజమైన ప్రేమ అనుకుంటారు. అందులో పడి కొట్టుకునే లోపల జరగాల్సిన ఇదంతా జరిగిపోతూ ఉంటుంది పక్క నుంచి. ఆ తర్వాత వీళ్ళు ఇంకా అందులో పడి లేవలేరు ఇంకా ఈ మగవాళ్ళు. అది తెలుసుకోవాలి, ప్రతి మగవాళ్ళు తెలుసుకోవాలి. అంటే అందరు ఆడవాళ్ళు అలా ఉంటారని నేను చెప్పను, ఇలా చేసే ఆడవాళ్ళ దగ్గర వాళ్ళ హస్బెండ్స్ కానీ ఎవరైనా జాగ్రత్తగా ఉండాలి, ఇంట్లో మెంబర్స్ కానీ.
ఈ మహిళ ఏమో కడుపును పుట్టిన బిడ్డనే చంపేసింది.
చంపేసింది.
ఇంకొక వైపు చూస్తే కట్టుకున్న భర్తల్ని చంపిన వాళ్ళు ఎంతమంది ఈ మధ్య కాలంలో.
అవును. అవును.
మీరట్లో చూసారా, భర్తని చంపి డ్రమ్ములో పెట్టి ఈమె ఆ ముక్కలు చేసి డ్రమ్ములో పెట్టి విహారయాత్రలకి ప్రియుడితో వెళ్ళిపోయింది.
అవును. ముక్కలు చేసింది, సిమెంట్ పోసింది.
ఈ మధ్య కాలంలో వరంగల్లో జరిగిన డాక్టర్ సుమంత్ రెడ్డి ఇన్సిడెంట్, ఆమె గవర్నమెంట్ లెక్చరర్, ప్రియుడి మోజులో పడి భర్తని ఎంత దారుణంగా ఫ్లోరా మరియా అనే ఆమె చంపించిందో ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం.
అవును. అవును. అవును.
వీళ్ళు అసలు సమాజాన్ని ఎలా ఫేస్ చేద్దాం అనుకుంటారు?
తర్వాత అదంతా ఇదంతా తెలీదు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు సింగిల్ హ్యాండ్తో చేయరు కదా, వేరే హ్యాండ్తో చేస్తారు. నా మీదకి రాదులే అనుకుంటారు వాళ్ళు కూడా, నిన్ను నీకేమీ ప్రమాదం ఉండదులే అని వాళ్ళు ఉసిగొల్పుతారు. ఏదో సమ్ ఆ ఉన్మాదంలో ఆ వేడిలో వాళ్ళు ఏం చేస్తున్నారో బ్రెయిన్ పనిచేయదు. వాళ్ళకి ఒకటే ఉంటుంది, వీడిని లేపేయాలి, వీడిని లేపేయాలి. తర్వాత ఏంటనేది ఇప్పుడు అందరు జైల్లోనే ఉంటారుగా, శిక్షలు కూడా ఉంటాయి కదా వాళ్ళకి. మరి అది తెలీదా ముందుకు, అందరూ చదువుకున్న వాళ్ళే కదా. అంటే ఏంటంటే ఒక గుడ్డితనంలో అన్నమాట. ఒక ఇంకేమంటారు కామాంధులు అంటారు కదా! అది. ఇంకా దానికి వేరే కరెక్ట్‌గా పెట్టారు ఆ మాట. దానికి మించిన వర్డ్ లేదు. కామాంధులు. ఆ అంధకారంలో వాళ్ళకి ఇంకేం కనపడదు. అది అదేదో జరిగిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారు. అదంతే.
ఊహించరు ఇంత దూరం.
ఊహించరు. ఊహించినా కూడా ఆ ఇదిలో వాళ్ళకి అర్థం కాదు. ఏమైనా సరే నాకిది కావాలి అంటారు చూసారా? ఆ టైప్ అన్నమాట.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తననెవరూ గమనించట్లేదు అనుకుంటుందంట.
యెస్. అవును.
ఇలా ఇల్లిసిట్ అఫైర్స్ పెట్టుకునే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇదే భ్రమల్లో బతుకుతూ ఉంటారు.
అవును. అవును. అది వాళ్ళు తెలుసుకోవాలండి. వాళ్ళని చేసుకున్న భర్తలు గూడా ఒక కన్ను వేసి ఉంచాలి. మొన్న ఒక దగ్గర నేను విన్నాను. మేము ఆడపిల్లల్ని ప్రొటెక్ట్ చేస్తాము. అది ఆహ్, వాళ్ళకి నచ్చట్లేదు అని కొంతమంది మగవాళ్ళు చెప్తున్నారు. మరి ఎందుకు అలా ప్రొటెక్ట్ చేస్తున్నారు? ఎందుకు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు అనేది వీళ్ళు కూడా తెలుసుకోవాలి. మగవాళ్ళు కూడా కొంత రిస్ట్రిక్షన్ పెట్టాలి. మరీ శాడిస్టుల్లాగా పెట్టకూడదు. వాళ్ళని చూసి కాస్త వీళ్ళు ఎటువంటి ఎటువైపు వెళ్తున్నారు, వీళ్ళ స్టైల్ ఎలా ఉందనేది గమనిస్తూ కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకోవాలి ఆడవాళ్ళని.
రజనీ గారు, పాతకాలంలో ఒక సామెత ఉండేది, పండుగ రోజు కూడా పాత పెళ్ళామేనా అని.
ఆ!
అంటే మగవాళ్ళు అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు చూస్తే దీన్ని రివర్స్ చేసి కూడా చెప్తున్నారు, ఇదే మొగుడుతో జీవితాంతం బతకాలా అన్నట్టుగా.
అవునవును.
ఎందుకు ఇలా మహిళల మెంటాలిటీ కూడా మారిపోతుంది?
అంటే వస్తున్న మార్పులు వస్తున్న చట్టాల్లో గూడా ఇలాంటి మార్పులొస్తున్నాయి గదండీ! అది గూడా పెద్ద తప్పే నా దృష్టిలో నాకనిపించింది మరి. ఈ కొత్త కొత్త చట్టాలు హ్మ్, ఫ్రీ చేసేస్తున్నాయి చాలా విషయాల్ని. అలా అది చేయటం వల్లే ఆ తర్వాతే కదండీ ఇవన్నీ ఇన్ని ఎక్కువైపోయాయి. గతంలో ఎప్పుడో ఒకటేదో జరుగుతూ ఉండేవి. అవి అంత బయటకొచ్చేవి కాదు. ఇప్పుడు ఎప్పుడైతే చట్టాలు అయ్యాయో ఇవన్నీ కూడా వీళ్ళు ఫ్రీగా ఇష్టం వచ్చినట్టు వెళ్తున్నారు. ఒక భార్య ఎవరితోనైనా వెళ్ళొచ్చు. ఒక భర్త ఎవరితోనైనా వెళ్ళొచ్చు. మా ఇష్టం అనే దగ్గరికెళ్ళిపోయారు. ఇంకా చంపేయడమో, చచ్చిపోవడమో, లేదంటే విడాకులు తీసుకోవడమో జరుగుతున్నాయి. మరి ఈ చట్టాలు కొన్ని వెనక్కి తీసుకుంటే బావుంటుంది మళ్ళీ.
అంటే ఆ నిజమే, దుర్వినియోగం అవుతున్న నాలుగు చట్టాల్లో ఒకటి గృహహింస అంటున్నారు.
తీసుకుంటే బావుంటుంది అని అనిపిస్తుంది. కదా! అవును.
బట్ మన మహిళలం ఎంతో కష్టపడి పోరాటాలు చేసి సంపాదించుకున్న చట్టం ఇది.
ముఖ్యంగా ఇది. దాన్ని గూడా
కొంతమంది మిస్యూజ్ చేస్తున్నంత మాత్రాన మళ్ళీ వెనక్కి తీసుకుంటే మనమే కష్టాల్లో పడతాం.
ఆ చట్టం కాదు. ఇప్పుడు హ్మ్, అక్రమ సంబంధాలు ఎవరితోనైనా పెట్టుకోవచ్చు.
ప్రత్యేక చట్టాలు రావాల్సిన అవసరం అయితే ఉంది.
ఇల్లీగల్. మరి దీనికి కూడా చేశారు కదా! ఇవి దీనివల్ల ఆ రోజుల్లో గాని, ఈ రోజుల్లో ఎప్పుడైనా నష్టాలే జరిగినాయి. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల. కాబట్టి ఆహ్, ఇటువంటి చట్ అవును.
కుటుంబాలే కూలిపోయినాయి, కాపురాలు నాశనం అవుతున్నాయి.
ఈ చట్టాల్లో గూడా మళ్ళీ సబ్‌సెక్షన్స్ పెట్టుకుంటే బ మంచిగా ఉంటుందని నాకనిపిస్తుంది. అంటే మ కొన్ని ప్రత్యేకమైన ఆహ్, హ్మ్, ఏమంటారు పరిస్థితుల్లో అనేటువంటి క్లాజులు పెట్టి కొన్ని స సబ్‌సెక్షన్స్ ఏమన్నా పెడితే బావుంటుంది. నాకనిపిస్తుంది.
రజనీ గారు, ఒక భర్త కానీ భార్య కానీ మరో వ్యక్తితో అఫైర్లో ఉన్నారు అని ఎలా తెలుసుకోవచ్చు? ఎలాంటి సూచనలు ఉంటాయి? ఇంకొక పార్ట్నర్ ఎలా జాగ్రత్త పడితే మంచిదంటారు?
మగాడిని కనుక్కోవటం కష్టం కొంచెం. ఆడవాళ్ళని ఈజీగా కనుక్కోవచ్చు.
ఎలా?
ఓవర్‌గా చేస్తుంటారు వీళ్ళన్నీ గూడా. అంటే ఎక్కువ అతి ప్రేమ చూపించడం, టైంకి టైంకి ఇవ్వడము, టైంకి టైంకి ఎందుకు ఇస్తారంటే టైంకి టైంకి పంపించేయాలి బయటికి.
ఎందుకంటే నేను కొన్ని చాలా కేసులు నాకు కూడా వచ్చాయి. <chuckles> నాకు అందుకని చెప్తున్నా.
అవును, మీ దగ్గరికి కౌన్సిలింగ్కి వస్తూ ఉంటారు కదా, ఏం చెప్తూ ఉంటారు?
అవును. అవును. అవునవును. అసలు కనుక్కోలేమండి. ఎంత బాగా ఉంటుందోనండి మా భార్య నాతోటి. అసలు ఎక్కడా కూడా ఒక్క నిమిషం లేట్ చేయదు. నాకు ఏది నన్ను అడగకుండానే చేస్తుంది. ఇలా చేస్తుందని నేను అనుకోలేదండి. ఇలా చేయటానికి అలా చేస్తారని తెలుసుకుంటే చాలు. అంటే కొంతమంది ఇంకొక కారణంతో కూడా ఇలా ఉంటారు. భర్త తన మాట వినాలి, తననేం అనకుండా ఉండాలి అనే ఇదిలో కూడా అన్నీ అందించేస్తూ ఉంటారు. ఏంటంటే అలా కూడా భర్తలను లోబరుచుకునే ఆడవాళ్ళు ఉన్నారు. ఇంకా అన్నీ టైంకి టైంకి చేసేసి చూసేస్తుంటే భార్యను ఏమి అనలేరు కదా భర్తలు, లొంగిబడి ఉండిపోతారు. ఉన్న భర్తలను కూడా నేను చూశాను, చూస్తున్నాను కూడా. ఈ ఈ టైప్ ఆఫ్ మనుషులేమో ఈ ఈ కారణం కోసం ఇలా ఉంటారు, అతిగా చేస్తుంటారు. అతిగా ఎవరైతే చేస్తారో ఈజీగా కనుక్కోవచ్చు కదా, ఏంటి ఓవర్ చేస్తుంది అని అనరా ఇప్పుడు కదా.
ఫోన్స్ ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోన్లు పట్టుకొని ఉండడం,
ఫోన్లు ఫోన్లు పట్టుకొని ఉండడము కొంచెం ఖచ్చితంగా ఎక్కువ కొంచెం కోపం చూపిస్తున్నారంటే కూడా కనుక్కోవాలి.
సీక్రసీ మెయింటైన్ చేయడం,
ఎందుకంటే వాళ్ళ ప్రైవసీ డిస్టర్బ్ అయినప్పుడు కూడా కోపం వస్తుంది కదా. కాబట్టి ఆ కోపాన్ని బట్టి కూడా మనం కనుక్కోవచ్చు. చీటికి మాటికి పిల్లల్ని విసుక్కోవటం, ఒక దెబ్బ వేయడము, మామూలుగా వచ్చే కోపం వేరుంటుందండి, ఆ సిచ్యువేషన్లో వచ్చే కోపాలు వేరుగా ఉంటాయి. ఒక అడ్డంగా ఫీల్ అయ్యే కోపం అనమాట అది. ఒకళ్ళు ఒకళ్ళు మనకు అడ్డం వచ్చినప్పుడు పైకి అనలేము, కానీ ఏదో ఒకటి చూపిస్తాను చూసారా, ఆ రకంగా ఉంటుంది ఆ కోపం.
భర్త లేదా అంటే భార్యని చిన్న చూపు చూడడం, చులకనగా మాట్లాడడం, ఇవన్నీ కూడా సిమ్టమ్సే అనుకుంటాను.
సిమ్టమ్సే. కొన్ని కొన్ని సందర్భాల్లో భర్తలను ఎత్తిపోడవటము, అక్కడ కూడా పట్టుకోవచ్చు. ఏదో నన్ను డౌన్ చేస్తుంది, నన్ను నా లోపాన్ని ఎత్తి చూపిస్తుంది, లేకపోతే లేని లోపాలని కల్పించి చెప్తుంది అని అంటే సంథింగ్ అని చెప్పి అర్థం చేసుకొని ముందు అవి సరి చేసుకోవడానికి అతను కూడా ప్రయత్నించాలి. లెక్క చేయకుండా ఉన్నాడు అని అనుకోండి, ఏ నన్ను అంటదా, దీని మొహం దీనికేం తెలుసు, నేను బాగానే ఉన్నాను కదా అనుకోకూడదు ఎప్పుడు కూడా. బా
రజనీ గారు, ఈ మధ్య నార్త్ ఇండియాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీరు కూడా గమనించి ఉంటారు. ఒక భర్త ప్రియుడితో భార్యకు పెళ్లి చేయించాడు. దాని మీద సోషల్ మీడియా అంతా కూడా అప్రిషియేట్ చేసింది. ఎందుకు అంటే ఎందుకు చచ్చిపోయి డ్రమ్ములోకి వెళ్ళడం కంటే ఇలా పెళ్లి చేయడమే మంచిది అనుకున్నట్టున్నాడు అని. మరీ పెళ్లి చేసుకోకపోయినా ఎవరి దారి వాళ్ళు చూసుకోవడం మాత్రం మంచిదేమో.
పంపించేయడం పంపించేయడం నిజమే, మంచితనంగా పంపించేయాలండి. ఇంకా అప్పుడు ఎప్పుడైతే మనకి ఒక వస్తువు పనికిరాదనుకుంటాం బయట పడేస్తాం కదా.
కరెక్టే,
ఏ ఫ్రిడ్జ్లో కూరగాయలైనా, పళ్ళైనా, పాలైనా, పెరుగైనా అది పనికిరాదనుకుంటే తీసి పడేస్తాం. ఇంట్లో కూడా పా ఏదన్నా ఒక వస్తువు పనికిరాలేదంటే తీసి పడేస్తాం కదా. అలాగే తనకి మనతో కుదరట్లేదు, ఇంకా ఆమె మనకి మరి పనికిరాదు, ఇంకా పంపించేయడమే. ఇష్టంగా మంచిగా పంపించేయడమే మంచిది. అనవసరంగా క్రైమ్స్లో ఇరుక్కోవడం అనేది అవసరం లేదు.
నిజ
ఆవిడికి బాగుంటుంది, ఇప్పుడు అతనితో ఉంటుందో ఇంకో పది మందితో వెళ్తుందో అది నీకు అనవసరం వదిలేసిన తర్వాత.
బాగా చెప్పారు. పరాయి వాళ్ళ మోజులో పడిన భార్య కావచ్చు, భర్త కావచ్చు, పనికి రాని పాడైపోయిన వస్తువుతో సమానం.
అంతే అంతే. హారతిచ్చి అంతే, హారతిచ్చి పంపించేయండి, మంచిగా పంపించేయండి. మళ్ళీ ఎంట్రీ ఇవ్వకండి, మళ్ళీ రీఎంట్రీ ఉండకూడదు.
కానీ ఇక్కడ పిల్లలు అనేది ఉంటుంది.
ఇంకంతే, ఆ పిల్లల్ని ఎలాగోలా ప- ఎవరైతే ఇందులో నుంచి ఇష్టం లేకుండా వేరే అఫైర్ పెట్టుకుంటారో వాళ్ళని మనం పంపించేసినప్పుడు రెండో వాళ్ళు డెడికేటెడ్గా పిల్లల్ని పెంచుకోవాలి, ఇంకా తప్పదు.
నిజమే.
లేకపోతే మరి పిల్లలు అనాథలు అయిపోరా?
మొత్తం మీద ఈ వివాహేతర సంబంధాలు అనేవి సామాజిక రుగ్మతలుగా మారుతున్నాయి, అంటూ వ్యాధుల్లా కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. బట్ వీటన్నిటికీ ఎక్కడో ఒక చోట బ్రేక్ పడాల్సిన అవసరం అయితే ఉంది. మీ భార్య కానీ భర్త కానీ లేదంటే మీ పార్ట్నర్ వేరే వాళ్ళతో అఫైర్లో ఉన్నారు అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆ రిలేషన్ని సున్నితంగా కట్ చేసుకోవడం అనేది చాలా మంచిది. Thank you Rajini Rama గారు.
చూడండి.